నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు క్రమంగా అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు అనేక రకాల హామీలు ఇచ్చాయి. కూటమి పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తాయిలాలుగా అనేక రకాల హామీలు ఇచ్చారు. హామీల్లో భాగంగా రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నేతలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు జిల్లాలు, నియోజకవర్గ నియోజకవర్గాల్లో పర్యటనలో హామీలు ఇచ్చారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల తర్వాత ఆగస్టు పదిహేను నుండి, అంటే ఈ నెల పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్లో మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణంలో అడుగులు వేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఉన్నతాధికారులతో సమీక్ష జరిపిన అనంతరం ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుని ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మాత్రమే ఈ ట్యాగ్ లైన్తో పదిహేను నుండి సందడి వాతావరణం ఆర్టీసీ బస్సుల్లో కనిపించబోతుంది. మరి సూపర్ సిక్స్లో చెప్పిన పథకాల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకటి కాబట్టి ఈ ఆగస్టు పదిహేను నుండి మహిళలందరూ కూడా ఆర్టీసీ నిన్న మొన్నటి వరకు రకరకాల ప్రచారాలు జరిగాయి. జిల్లా పరిధి వరకే, జిల్లా దాటితే మళ్ళీ టికెట్ కొడతారు అని రకరకాల ప్రచారాలు జరిగాయి. కానీ ముఖ్యమంత్రి గారు స్వయంగానే ప్రకటించారు, రాష్ట్ర సరిహద్దు అంటే ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల్లో ఏ ప్రాంతానికైనా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు. ఇది ఒక విధంగా చెప్పాలంటే సాహసోపేతమైన నిర్ణయమే అనుకోవాలి. కోట్లాది రూపాయలు ప్రభుత్వం పైన అదనపు భారం పడుతున్నప్పటికీ కూడా ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా ప్రభుత్వం ఒక విధంగా చెప్పాలంటే ఒక కీలకమైన నిర్ణయంగానే భావించాలి. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ పైన అదనపు భారం పడే పరిస్థితి. మరి ఆ భారాన్ని కూడా తట్టుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం ఒక విధంగా చారిత్రాత్మకమైన నిర్ణయంగానే భావించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో మహిళలు ఉన్నారు. అంటే అందరూ బస్సులు ఎక్కుతారా దిగుతారా అంటే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఎక్కువ మంది ఇప్పుడు కూడా బస్సు ప్రయాణాలు చేసేవాళ్ళు వేల సంఖ్యలోనే ఉన్నారు.
మరి ఆగస్టు పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఒక ఊరట కలగనుంది. మరి వీళ్ళందరికీ కూడా ఈ బస్సు ఎక్కడానికి ఐడెంటిటీ కార్డ్స్ ఏమి ఇవ్వాలి, ఏంటి దాన్ని ప్రామాణికంగా ఏం చేయాలనే దాని మీద ప్రభుత్వం ఆలోచించి ప్రభుత్వం గుర్తింపగలిగిన కార్డులు, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, లేదంటే రేషన్ కార్డు కానీ, ఈ కార్డ్స్ గుర్తింపు కార్డ్స్ ఏమైతే ఉంటాయో వాటిని చూపించి ఆర్టీసీ బస్సు ఎక్కవచ్చు. ఇక ఇక ఇబ్బంది లేని ప్రయాణాలిక గ్రామాల్లో అయితే మరి బస్సులు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో బస్సులు పుష్కలంగా ఉన్నాయా, గంట గంటకి బస్సులు వచ్చే అవకాశం ఉందా లేదా అంటే ఒక విధంగా చెప్పాలంటే బస్సుల సంఖ్య తక్కువే. కానీ మరి గ్రామాల్లో పట్టణాల నుండి గ్రామాలకి, గ్రామాల నుండి పట్టణాలకు వచ్చే ప్రజలకి మరి బస్సులు ట్రిప్పులు పెరగాలి. మరి గంట గంటకు ఆర్టీసీ బస్సు గ్రామాల నుండి పట్టణాలకు రాగలిగినప్పుడే మరి ఖచ్చితంగా ఉచిత ప్రయాణం మహిళలకి బస్సుల్లో ఉపయోగకరంగా ఉంటుంది. ఉదయం ఒక బస్సు, సాయంత్రం ఒక బస్సు ఉండడం వల్ల ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి సాధ్యపడుతుందా అంటే ఇబ్బందులు పడే అవకాశం లేకపోలేదు. మరి ఈలోపు మరి వెంటనే పట్టణానికి వచ్చి పట్టణంలో పని చూసుకుని మళ్ళీ గ్రామీణ ప్రాంతాలకి వాళ్ళ స్వగృహాలకు చేరాలంటే ప్రత్యామ్నాయంగా కూడా అన్ని గ్రామాల్లో ఆటో వాహనాలు కూడా ఉన్నాయి. మరి ఒక విధంగా చెప్పాలంటే ఉచిత బస్సు ప్రయాణం ఇప్పుడు ఆటోలకి తలపోటుగా మారిందని చెప్పి చెప్పాలి. మరి ఆటోలకి నోటి కూడా ఉన్న రోజువారీ వచ్చే ఆదాయం ఇవాళ తగ్గే పరిస్థితి. పట్టణాల్లో కంటే గ్రామాల్లో, మండల మండల కేంద్రాల్లో, టౌన్కి సమీపంలో దాదాపు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాల్లో ఆటోలకి ఇది పెద్ద ఇబ్బందికరంగానే ఉంటుంది. మరి వేల సంఖ్యలో ఆటోలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. మరి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ అయితే ఖచ్చితంగా ఆటోలకి ఇది పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంలో మహిళలు ఏ ఏ బస్సులో ప్రయాణించాలి? పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఆర్డినరీ, అదేవిధంగా ఎక్స్ప్రెస్, ఈ బస్సుల్లోని మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లా నుంచైనా ఉచితంగా బస్సు ఎక్కి వాళ్ళు ప్రయాణం చేయవచ్చు.
ఇది బాగా మహిళలకి వెసులుబాటుతో కూడిన ఈ యొక్క హామీ అనేది ప్రజలకి, ముఖ్యంగా మహిళలకు ఉపయోగపడితే అని చెప్పాలి. మరి మహిళలు ఈ బస్సులో ఎక్కాలి, వెళ్ళాలి, రావాలంటే మరి ఇక్కడ నుండి ఇళ్ళ దగ్గర మరి ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా సరే వీళ్ళంతా బస్సులో కలిసి శుభకార్యాలకో లేదంటే వాళ్ళ సొంత గ్రామాలకో లేదంటే బంధువుల ఇళ్ళకో వెళ్ళడానికి కూడా ఒక మంచి అవకాశం. కాకపోతే మరి ఆ రోడ్లో అంటే ఆ రూటుల్లో బస్సులు ఉండాలి. కొన్ని మారుమూల గ్రామాలకి ఇప్పుడు కూడా ఒక బస్సు ఒక ట్రిప్ మాత్రమే నడిచే పరిస్థితి ఉంది. మరి చాలా గ్రామాల్లో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొల్లేరు గ్రామాలు కానీ లేదంటే ఏజెన్సీ గ్రామాలు కానీ చూస్తే మారుమూలకి ఉదయం సాయంత్రం లేకపోతే మధ్యాహ్నం ఇట్లా రెండు మూడు ట్రిప్పులు బస్సులు తప్ప కంటిన్యూగా బస్సులు వెళ్ళే పరిస్థితి ఆ ప్రాంతాలకి లేదు. మరి అలాంటప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు మరి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మరి వారు వారు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలంటే బస్సుల సంఖ్య పెంచాలి, అంతే అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ట్రిప్పులు పెంచాలి. ఉదయం నుంచి సాయంత్రం రెండు మూడు ట్రిప్పులు అంటే అదనంగా ఒక నాలుగు మూడు ట్రిప్పులు తిప్పగలిగితేనే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఉపయోగపడుతుంది. దానివల్ల కూటమి కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. మరి రానున్న రోజుల్లో మూడు వేల ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దీనివల్ల కొంత భారం పెరిగినప్పటికి కూడా ఎలక్ట్రికల్ బస్సులు అనగానే అది పవర్ ఛార్జెస్తో ఏ విధంగా దాన్ని తయారు చేస్తారు, పవర్ ఛార్జింగ్ పెట్టి ఎన్ని గంటలు పనిచేస్తుంది, వీటి మీద ప్రయోగాత్మకం కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. మరి ఏదేమైనా ఆగస్టు పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. మరి అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని పెద్ద ఎత్తున జిల్లాలకు సంబంధించిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కలిపి దీన్ని పెద్ద ఎత్తున లాంఛనంగా ప్రారంభించి ఒక పండుగ వాతావరణంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆగస్టు పదిహేను అనగానే స్వాతంత్ర దినోత్సవం. మరి అదే రోజున మరి మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే విధంగా వాళ్ళకు కూడా స్వాతంత్రం వచ్చినట్టుగానే భావించాలి. ఆ రోజు ఒక పండుగ వాతావరణం మహిళలు అయితే కనిపించే అవకాశం చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
R V G ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.